హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక విష్ణు శర్మ గారిచే రాయబడింది సంస్కృతంలో. దానికి తెలుగు అనువాదం పరవస్తు చిన్నయ సూరి గారు మిత్రలాభము మిత్రభేదము చేయగా, మిగిలిన మూడు సంధి విగ్రహము, అసంప్రేక్షకారిత్వము వీరేశలింగం పంతులు గారు తెనిగించారు. ఇందులో మొదటి తంత్రం పంచతంత్రం, 5 తంత్రాలు ఉండగా మొదటి తంత్రం మిత్రలాభాన్ని వీడియోలుగా మీతో పంచుకుంటూ ఉన్నాను. కథ సెకండరీ, అందులోని నీతి, భాషా సౌందర్యము, భావ సౌందర్యము కూడాను ప్రైమరీగా పంచుకుంటూ కొన్ని వీడియోలు వరుసగా మీకు సమర్పిస్తూ వస్తున్నాను. ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. ఇంతకుముందు వీడియోలో కాకి జింక స్నేహంగా ఉండగా ఒక నక్క దగా కోరుది వచ్చి ఏ విధంగా మోసగించబోయి చెరపబోయి చెడినదో విచారణ చేస్తాం. ఇప్పుడు అక్కడి నుంచి కొనసాగిస్తున్నాను. ఈ విధంగా చెప్పినటువంటి కథతో సహా నీతో నాకు స్నేహం పొసగదు అని చెప్పినటువంటి హిరణ్యకుడనే ఎలుకతో లఘుపతనకం అనే కాకి ఈ విధంగా ఉంది. ఏలా ఈ మాటలు? నీతో మిత్రభావము కోరి వచ్చినాడను, నన్ను వేరుగా తలంపకు. నిన్ను నేను భక్షించినంత మాత్రాన నా కడుపు నిండునా? నా మనవి విను. చిత్రగ్రీవుని వలె నన్ను సహితము అనుగ్రహింపుము. నీ సౌజన్యమే ఇంతగా నా చేత నిన్ను వేడుకొలుపుచున్నది. నీకు దయవచ్చునంత దాకా నిన్ను విడిచి కదలను. నీ వంటి సజ్జనుని సాంగత్యము చేసి సౌఖ్యము పొందని వాని జన్మమేలా. స్నేహితుడి కోసం భంగపడుతున్నాను అనుకోకుండా, ఇంత బతిమాల్సిన వలవలసిన కర్మ నాకేమిటి అని అనుకోకుండా, అంటే కించిత్తు లవలేశం కూడా అక్కడ అహంకారం లేదు. సజ్జనుడి స్నేహం కోసం ఎంత బ్రతిమాలడానికైనా సిద్ధపడినటువంటి ఈ కాకి ఇన్ని మాటలు ఎందుకు? నీతో మిత్రభావం కోరి వచ్చాను, నన్ను వేరుగా అనుకోకు. చిత్రగ్రీవుడు పావురాల రాజు నీ నుండి పొందినటువంటి ఆ స్నేహాన్ని చూసి ఎంతో ఇష్టంగా వచ్చాను. నిన్ను కడిపి తిన్నంత మాత్రాన ఇంత మోసపు మాట్లాడి నిన్ను ఆ కలుగు వెలుపలికి వచ్చేటట్టు చేసి నిన్న తిన్నంత మాత్రాన నా కడుపు నిండుతుందా? జీవితకాలం కడుపు నిండుతుందా? మహా అయితే ఒక్కసారే కదా. అలాంటి కాబట్టి నాకు అలాంటి ఉద్దేశాలు లేవు. నా మనవి విను. నీ సౌజన్యం చూశాను కాబట్టి ఇంతగా బ్రతిమాలుతూ ఉన్నాను. చిత్రగ్రీవుడెల్లా లాగా నన్ను కూడా అనుగ్రహింపు. నీకు దయ వచ్చే వరకు నేను ఇక్కడే ఉండి నిన్ను అర్జు చేస్తూనే ఉంటాను, నిన్ను విడిచి కదలను, నిన్ను ప్రార్థిస్తూనే ఉంటాను. ఎందుకంటే నీ వంటి సజ్జనుని సాంగత్యము చేసి సౌఖ్యము పొందకపోతే అలాంటి వాడి జన్మ వృధా పో.
సజ్జన సాంగత్యం ఎంత విలువైనదో, సరైన హితుడైన మిత్రుణ్ణి వెతుక్కోవడం జీవితంలో ఎంత ముఖ్యమైన విషయమో చెప్తున్నారు ఇక్కడ. అనిన హిరణ్యకుడు ఇట్లనియే. ఈ విధంగా అనేసరికి హిరణ్యకుడు ఇట్లా అన్నాడు, నీవు చపలుడవు, చపలునితో మైత్రి సర్వదా చేయరాదు. ఇంతేకాదు, మాకు నీవు శత్రుపక్షము వాడవు. ఎంత మంచివానితో గాని దాయతో సాంగత్యము చేయరాదు. కాబట్టి నీతో నాకు నేస్తము సరిపడదు. అసఖ్యము శక్యము కాబోదు, శక్యము అసఖ్యము కాబోదు. జలము మీద బండ్లు, నేల మీద నావలు నడుచునా ఏల అందని మరాని పండ్లకు అర్రుచాచెదవు. నీ పని చూడు, మిక్కిలి పొద్దెక్కినది, కడుపు పని విచారించుకో, పో పో. నావిని లఘుపతనకం ఇట్లనియే. ఇన్ని చెప్పినా, ఎందుకంటే ఒక స్నేహితుడిని ఎంచుకునేప్పుడు, ఒక స్నేహితుడి అభ్యర్థనని మన్నించి స్నేహ బృందంలో చేర్చుకునేటప్పుడు ఎంత జాగ్రత్త తీసుకోవాలో ఇక్కడ హిరణ్యకుడు అనే ఎలుక పాత్ర చెబుతోంది. ఏమంటుంది? నీవు చపలుడవు, కాకి, గబాలన ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మకి, అటు నుండి ఇటుకి ఎగురుతూ ఉంటావు. చపలుడవు, స్థిర బుద్ధి లేదు నీ దగ్గర, అటు ఇటు చెరిస్తూ ఉంటావు. చపలునితో మైత్రి సర్వదా చేయకూడదు. ఎప్పుడూ కూడాను ఇంబ్యాలెన్స్డ్ మైండ్ ఉన్న వాడితో స్నేహం చెయ్యనేకూడదు. అంతేకాదు, నువ్వు మాకు శత్రుపక్షం వాడు. ఎంత మంచివాడివైనా సరే దాయాదితో, ఆల్రెడీ శత్రుపక్షంలో ఉన్నటువంటి వాడితో స్నేహం ఎలా చేయాలి? చేయకూడదు. కాబట్టి నీతో స్నేహం నాకు సరిపడదు. అసఖ్యము శక్యము కాబోదు, ఇంపాసిబుల్ పాసిబుల్ కాదు. ఎప్పటికీ ఇంపాసిబుల్, అసాధ్యము అశక్యము అన్నది శక్యం అవ్వదు. అలాగే శక్యము అశక్యము కాబోదు. అలాగే పాసిబుల్ అయినటువంటి విషయం ఇంపాసిబుల్ అవ్వదు. చేయగలిగినది ఎప్పటికీ చేయగలిగినదే, చేయగలది కాకుండా పోదు. జలము మీద బండ్లు, నేల మీద నావలు నడుచునా, నీటి మీద బళ్ళు, ఎద్దుల బండి కానివ్వండి, కార్లు అవనివ్వండి, నడుస్తాయా? అలాగే నేల మీద నావలు నడుస్తాయా? పడవలు నడుస్తాయా? నేల మీద బళ్ళు నడవాలి, నీటి మీద పడవలు నడవాలి. వైస్ వెర్సా అన్నది కుదరదు. కాబట్టి ఏల అందని మ్రాని పళ్ళ కర్రు చాచెదవు. అందని పళ్ళకి ఎందుకు అర్రులు చేస్తావు? నీకు సాధ్యమైంది చేసుకోపో. కాబట్టి నీ పని చూసుకో. మిక్కిలి పొద్దెక్కింది, చాలా లేట్ అయింది, కడుపు పని చూసుకోపోయి ఆహారం సంపాదించుకో, దాని గురించి ఆలోచించుకో, పో పో. నా విని లఘుపతనకం ఇట్లని. హిరణ్యకుడు చెప్పిన ఈ మాటలు విని లఘుపతనకం అనేటటువంటి కాకి ఈ విధంగా అంది, నా స్వభావము తెలియక ఏల ఇంత దూరము వెగటు మాటలాడెదవు? కడపటిది విను. చిత్రగ్రీవుడు లోకోత్తరుడవైన నీతో సౌహార్ద సౌఖ్యమనుభవించుట చూచితిని. నీతో సంగాతము చేయవలనని మనసు పడితిని. నా ప్రార్థన విని నా కోరిక నెరవేర్చితివా సరి, లేదా ఇంతే నా భాగ్యం అనుకొని ఇక్కడనే ప్రాయోపవేశము చేసి ప్రాణములు విడిచెదను. ఇది నా నిశ్చయము. ఏమంటుంది? నా స్వభావం తెలియక ఎందుకు ఇలా నెగటివ్గా వెగటు మాటలాడేదవు? నీ మాటలు వింటే వెగటు పుట్టేటట్టు, కష్టం, మనసుకు కష్టం కలిగేటట్టు ఎందుకు ఇలాంటి మాటలు అంటావు? ఇంత దూరం అంటున్నావు. చిత్రగ్రీవుడు లోకోత్తరుడమైన నీతో స్నేహంతో సౌహార్దంతో సౌఖ్యం అనుభవించడం చూశాను. మీ ఇద్దరి సంభాషణ కూడా విన్నాను. ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాన్ని చిత్రగ్రీవుడిలో చూసి నీవు అతన్ని మెచ్చుకోవడం చూశాను. స్నేహధర్మంలో మీరు చూపిన మెళుకువలు చూశాను. కాబట్టి నీతో సంగాతము చేయవలనని మనసు పడితిని. అది చూసి నీతో స్నేహం చేయాలని మనసు పడ్డాను. నా ప్రార్థన విని, నా రిక్వెస్ట్ విని, నా కోరిక నెరవేర్చితివా, నాతో ఫ్రెండ్షిప్ ఒప్పుకున్నావా, యాక్సెప్ట్ చేసావా, నా నేస్తాన్ని అంగీకరించావా సరి, లేదంటే ఇంతే నా భాగ్యం అనుకొని నా దారిని నేను పోతానండల్లా, ఇంతే నా భాగ్యం అనుకొని ఇక్కడే ప్రాయోపవేశము చేసేదను, ప్రాణాలు తీసుకుంటాను, ప్రాయోపవేశము చేసి అగ్ని ముట్టించుకొని అందులో పడి చచ్చిపోతాను. ఇది నా నిశ్చయము, ఇది నా ఖరాఖండి నిర్ణయం అని చెప్తూ ఇంకా ఎంతగా హిరణ్యకుణ్ణి తనతో స్నేహం చేయమని ఎంత అందంగా, ఎంత హృదయపు లోతుల్ని ప్రదర్శిస్తూ అడుగుతుంది అనంటే దాన్ని తదుపరి వీడియోలో కొనసాగిస్తానండి. స్నేహం కోసం ఈ రోజుల్లో మోసపు స్నేహాలు, నమ్మించి దగా చేయడాలు, వాటి బదులుగా హృదయపూర్వక స్నేహం ఎంత ఆనందాన్ని, జీవితంలో ఎంత ప్రశాంతతని ఇస్తుందో ఈ మిత్రలాభం మనకి చెబుతుందండి. జాగ్రత్తగా పరిశీలిస్తే కథ కంటే ఆయా పాత్రలు ఒకరితో ఒకరు సంభాషించుకుండే తీరు మనకెంత లోక జ్ఞానాన్ని, లౌకిక జ్ఞానాన్ని, ఇంగిత జ్ఞానాన్ని, జీవితానికి అవసరమైనటువంటి ఆలోచన సరళిని మనకి అనుగ్రహిస్తుంది. కాబట్టి పఠనాసక్తిని పిల్లల్లో పెంచవలసిందిగా పెద్దలందరినీ అర్థిస్తూ, ఈశ్వరుడు అందరినీ ఆ దారిలో నడిపించాలని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. www.
సభ్య సమాజం కోసం, మానవతా ధర్మం కోసం, ప్రకృతి పరిరక్షణ కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ, సామాన్యులందరినీ కులమతాలకి, రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.